ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని సిపిఐ ఆధ్వర్యంలో కర్నూలు ఎంఆర్ఓ కార్యాలయం ముందు సోమవారం ధర్నా నిర్వహించారు. ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి ఎస్ మునెప్ప మాట్లాడారు. ఇండ్లు లేని పేదవారికి రెండు సెంట్ల స్థలం, ఇంటి నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలను వెంటనే అమలు చేయాలని కోరారు. ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం రోజులు అయినా ఇంతవరకు ఒక్క పథకం కూడా అమలు చేయలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. మహిళలకు, రైతులకు వెంటనే ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
వెంటనే పోరాడతాం, పోరాడతాం, ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు సిపిఐ వర్ధిల్లాలి. అమలు చేయని ముఖ్యమైన ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి హామీలను వెంటనే, అర్హులైన వారికి ఇంటి స్థలాలు వెంటనే, ఈ వాళ్ళు అర్హులైన వారికి ఇంటి స్థలాలు వెంటనే, అమలు చేయని సూపర్ సిక్స్ పథకాలను వెంటనే వర్ధిల్లాలి. భారత కమ్యూనిస్ట్ పార్టీ మంజూరు చేయాలి ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు వెంటనే.
వ్యాప్తంగా అన్ని ఎంఆర్ఓ కార్యాలయాల ముందు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయాలని, పట్టణ ప్రాంతాల్లో పేదలకి రెండు సెంట్ల స్థలాన్ని, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్ల స్థలాన్ని ఇవ్వాలని చెప్పేసి, అంతేకాకుండా ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా ప్రధానంగా మరి ఈ సూపర్ సిక్స్ పథకాలని అమలు చేయడంలో జాపాన్ని మరి తక్షణమే మానుకొని ఈ కూటమి ప్రభుత్వం అధికారం లేకొచ్చి సంవత్సరం అవుతుంది. మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు ఈ కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలని ముఖ్యంగా తల్లికి వందనం, మరి అమ్మ ఒడి పేరు మీద తల్లికి వందనం ఇస్తామని చెప్పినారు. ఒక సంవత్సరం అయిపోయింది, ఒక సంవత్సరం ఎగ ఎగ్గొట్టినారు. అరే ఈయన అధికారం లేక రాకముందు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే, జగన్మోహన్ రెడ్డి ఇంటికి ఒకరికి మాత్రమే చదువుకున్న పిల్లలకి పదహైదు వేలు డబ్బులు వేస్తాడు, మేము కూటమి ప్రభుత్వం అధికారం లేకొస్తే ఇంట్లో ఎంతమంది చదువుకుంటే అంతమందికి వేస్తామని చెప్పినాడు. కానీ ఒక్కరు కూడా ఎత్తిపోయింది అమ్మఒడి పథకం. రాష్ట్రంలో ఉన్నటువంటి పెండింగ్ ప్రాజెక్టులు పూర్తవుతాయా? ఈ అమరావతి కట్టడం వల్ల ఇది ఈ రాష్ట్రంలో పేదరికం పోతుందా? నిరుద్యోగ సమస్య పోతుందా? మాకు అమరావతి కాదు కావాల్సిండేది, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు, మరి ఇవి కావాలా? వీటిని అమలు చేసేంత వరకు కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా ప్రజల పక్షాన పోరాటం చేస్తుంది. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు అధికారం లేక రాకముందు పేదల గురించి గొప్పలు చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ ఈరోజు ఈ బ- ఈ యొక్క రాష్ట్రంలో మత చిచ్చు పెడుతున్నాడు. హిందూ దేవ హిందువుల గురించి మాట్లాడుతున్నాడు. సరే, ఈ దేశంలో ఉన్న వాళ్ళంతా హిందువులే, ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళంతా హిందువులే, కానీ సనాతన ధర్మం అని చెప్పేసి నువ్వు ఎన్నికల ముందు ఏం చెప్పావు, జనంకి ఇప్పుడేం చేస్తున్నావు? ప్రజా సమస్యలు పక్కన పెట్టి మతం వైపు ఈరోజు ప్రజలు రెచ్చగొట్టి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన పోతున్నారు. అందరూ కూడా ఆయనకు అభిమానులు ఉంటారు. ఈయన సిగ్గు లేకోకుండా ఈరోజు సనాతన ధర్మం అని ఈ పేదల ప- పేదల మధ్యన మతం చిచ్చు పెడుతున్నాడు. ఇది ఎంతవరకు సమంజసం? తక్షణమే ఈ రాష్ట్రం అభివృద్ధి కావాలంటే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజల సమస్యల పరిష్కారం కావాలంటే పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయాలి.